ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న 2x4 ఎలివేషన్కి వర్క్ చేసిన దానికి అలాగే tiles తెచ్చిన దానికి ఎంత ఖర్చు అయింది అనేది ఈ వీడియోలో తప్పకుండా మీకు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇలాంటి అప్డేట్స్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటే తప్పకుండా ఫాలో అవ్వండి. సో అలాగే ఇది పొడవు వచ్చి 27, అలాగే హైట్ వచ్చి 11, మనకి 19 బాక్సులు పట్టినాయి, 3 చదరాలు వస్తాయి. అలాగే వర్క్ చేసిన దానికి ఈ 3 చదరాలకు వచ్చి 20 రూపాయలతో తీసుకున్నాం మేము. అడుగు మనకి రేట్ వచ్చి 6,000 పడింది. అలాగే tiles తెచ్చిన దానికి వచ్చి బాక్స్ వచ్చి 640 రూపాయలు, అలాగే 12,160 రూపాయలు. టోటల్ కలుపుకుంటే 18,160 రూపాయలు అండి అయిన ఖర్చు. ఓన్లీ tiles తెచ్చిన దానికి, వర్క్ చేసిన దానికి మాత్రమే. బోర్డర్స్కి సపరేట్ రేట్ అనేది వేస్తారు. వీళ్ళు మా వాళ్ళే కాబట్టి రేట్ అనేది ఏం వేయడం లేదు. మీరు ఎవరైనా చేస్తుంటే సపరేట్ రేట్ వేయండి బోర్డర్స్కి. రన్నింగ్ ఫీట్ వస్తుంది, రన్నింగ్ ఫీట్ వేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మరొక మంచి వీడియో.